Welcome to maa vuri tarot. Dear viewers, మీ యొక్క పర్సన్ ప్రస్తుత ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, అవి భవిష్యత్తులో ఎటు దారి తీస్తాయి అనేది పైల్ రీడింగ్ చూద్దామండి. ఓకేనా? మీ యొక్క ఇంట్యూషన్ని ఫాలో అయ్యి పైల్ 1, పైల్ 2 రెండిట్లో ఒక పైల్ని చూస్ చేసుకోండి. అండ్ అలాగే ఇది మీ యొక్క నేమ్లో స్టార్టింగ్ లెటర్ లేదా మీ పర్సన్ యొక్క నేమ్లో స్టార్టింగ్ లెటర్ని బట్టి మీ ఇంట్యూషన్ని ఫాలో అయ్యి చూస్ చేసుకోండి. ఓకేనా? మీ యొక్క పర్సన్ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీరిద్దరి గురించి తెలుసుకోవాలనుకున్నా లేదా మీ నైబర్, సిస్టర్ ఎవరి గురించి అయినా తెలుసుకోవాలి అని అనుకుంటే వాళ్ళది ఒక పైల్ చూస్ చేసుకోండి. అలాగే మీ పర్సన్ ఒక పైల్ చూస్ చేసుకోండి. What ever, but మీరు ఏదైతే పైల్ చూస్ చేసుకున్నారో ఆ నేమ్ 3 టైమ్స్ అనుకోండి. ఓకేనా? పైల్ చూసేటప్పుడు ఫస్ట్ పైల్ 1 రీడింగ్ చూద్దామండి. పైల్ 1 చూస్ చేసుకున్న వాళ్ళు గతంలో డబ్బుల కోసం అండి, ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక ఆఫర్ ఇచ్చారు. ఓకేనా? ఆ ఆఫర్ ద్వారా వారికి చాలా డబ్బులు వస్తాయి మీతో ఉంటే అని అనుకున్నారు. బట్ ఏంటంటే వాళ్ళకి ఆఫర్ మీ దాకా రావడానికి అసలు మొదలే లేదు, అసలు కమ్యూనికేషనే లేదు. ఓకేనా? వాళ్ళు మీకు ఆఫర్ ఇవ్వాలి అనుకున్నది డబ్బుల కోసం. మీ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, చాలా హ్యాపీగా ఉన్నారు, సో మీతో ఉంటే వాళ్ళ లైఫ్ సెటిల్ అయిపోతుంది అని చెప్పి మీకు ఒక ఆఫర్ ఇద్దాం అనుకున్నారు గతంలో. బట్ ఏంటంటే వాళ్ళకి అసలు మొదలే లేదండి. అండ్ ప్రస్తుతం మీరు ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి మీ విషయంలో వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట. ఓకేనా? గతంలో పర్సనే మీ విషయంలో డబ్బులు ఇచ్చి పోగొట్టుకున్నారు అండ్ డబ్బులు కూడా ఇస్తున్నారు. మీ దగ్గర డబ్బులు ఉండకూడదు అని చెప్పి. ఓకేనా? మీ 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 హ్యాండ్లో డబ్బులు ఉండకూడదు, మీరు డబ్బులు సంపాదించకూడదు, ఇంకెదురు చూడాల్సిన అవసరం లేదు. అండ్ ఏదైతే అదే జరిగింది అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకున్నారండి. అండ్ ఫ్యూచర్లో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. గూఢచారులతో కలిసి బ్లేమ్ చేయాలి అని అనుకుంటారంట. ఓకేనా? 11 new beginning, 11 new beginning, 11 11 portal అండి, కన్ఫర్మేషన్. ఖచ్చితంగా వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు, మీ చుట్టూ కొంతమంది గూఢచారులు ఉన్నారు, వాళ్ళతో కలిసి బి బ్రదర్ ఫిగర్, ఓకేనా, బ్రదర్ ఏజ్ ఉన్న పర్సన్, వాళ్ళతో కలిసి మిమ్మల్ని బ్లేమ్ చేయాలి. ఏదైతే అనుకున్నారో అదైతే ఖచ్చితంగా జరగదండి. అండ్ ఈ పర్సన్ ఏదైతే అనుకున్నారో వాళ్ళ యొక్క ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అంటే మొత్తం పర్ఫెక్ట్గా ఉండాలి. వాళ్ళు ఎలా అయితే అనుకుంటున్నారో అలాగే ఉండాలి. వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు అదే చేయాలి. ఓకేనా? ఇదే ఆలోచనలో ఉంటారు వాళ్ళు ఎప్పుడు కూడా. అండ్ అలాగే ఈ పర్సన్తో అయితే పాస్ట్ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ అండి, సపరేషన్లో ఉన్న వాళ్ళు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు రీయూనియన్ డెస్టిన్డ్ ఉంది. డెస్టిన్డ్ అయితే రీయూనియన్ అవ్వడానికి అవకాశం ఉంది. బట్ ఇంపర్ఫెక్షన్ని యాక్సెప్ట్ చేయగలిగితే మాత్రమే. ఓకేనా? వాళ్ళు ఎలా ఉన్నారో అలాగే యాక్సెప్ట్ చేయగలిగితే మాత్రమే రిలేషన్షిప్ అనేది రీయూనియన్కి అవకాశం ఉంటుంది. లేదు వీళ్ళకి నచ్చినట్టే వాళ్ళు ఉండాలి, వీళ్ళతోనే ఉండాలి అని ఏదైతే అనుకుంటారో దానివల్ల ఈ రీయూనియన్ అవ్వదండి. మిస్అండర్స్టాండింగ్స్ లాగే ఉంటాయి. అండ్ ఈ పర్సన్ తను చేంజ్ అవ్వడానికి తయారుగా లేరు, కానీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి వాళ్ళ యొక్క ట్విన్ ఫ్లేమ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మార్చేయాలి అనుకుంటున్నారు. టోటల్గా వాళ్ళు వాళ్ళలా ఉండకూడదు అని అనుకుంటున్నారు. అండ్ ఒక రకంగా ఈ పర్సన్కి is not choosing a partner, తను ఒక పార్ట్నర్ కోసం ఎమోషనల్ సపోర్ట్ కోసం ఎదురు చూడట్లేదు. ఓకేనా? తనకి ఒక పార్ట్నర్ ఉండాలి సొసైటీకి చూపించడానికి, బట్ తను తన చెప్పినట్టే పడి ఉండాలి అని అనుకునే ఒక క్వాలిటీస్లో ఆలోచనలో ఉన్నారు. కాబట్టి తనకి రీయూనియన్ అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆ డివైన్ ఛాన్స్ ఇవ్వట్లేదు at the same time. And వాళ్ళకి ఆ అవకాశమే లేకుండా పోయింది. వాళ్ళు వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క ఫ్యూచర్ ప్లానింగ్ ఏదైతే ఉందో అది చాలా డిస్రెస్పెక్ట్ఫుల్గా ఉంది. అండ్ ఆ ఆలోచనల వల్ల ఏంటంటే వాళ్ళ లైఫ్లోకి లవ్ అనేది అట్రాక్ట్ చేయలేకపోతున్నారు ఈ పర్సన్. ఓకేనా? వాళ్ళ లైఫ్లో లవ్ బ్లాక్ చేసుకునేదే ఈ పర్సన్. అండ్ తను యాక్సెప్ట్ చేయడానికి కూడా రెడీగా లేరనమాట. ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా అంటే there is no chemistry, there is no attraction. ఓకేనా? సరిపోదు. వాళ్ళు ఏదైతే ఒక రిలేషన్షిప్ని మెయింటైన్ చేయడానికి లేదా కంటిన్యూగా ఏదైనా సరే కూడా లైఫ్ లాంగ్ ఉండడానికి ఈ పర్సన్ అంత బ్యాలెన్స్డ్గా ఉండే పర్సన్ కాదు. ఓకేనా? అండ్ చాలా అంటే చాలా తనకి చాలా ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి, చాలా చైల్డ్హుడ్ వూండ్స్ ఉన్నాయి. సో తద్వారా ఏంటంటే మీరు ఎంతైతే మీ యొక్క పేరెంట్స్ని ఫర్గివ్ చేసేస్తారో మీ యొక్క లైఫ్, మీ యొక్క లవ్ లైఫ్ అండ్ మీ యొక్క పార్ట్నర్ లైఫ్ అంతా బాగుంటుంది. ఈ పర్సన్ వాళ్ళ యొక్క ఫ్యామిలీ ఇష్యూస్, చైల్డ్హుడ్లో జరిగినదంతా కూడా మైండ్లో పెట్టుకొని, వాళ్ళ మదరు లేదా వాళ్ళ ఫాదరు వాళ్ళ బిహేవియర్ అంతా కూడా మైండ్లో పెట్టుకొని, పార్ట్నర్ అంటే ఇలాగే ఉంటారు, ఫీమేల్ అంటే ఇలాగే ఉంటారు, మెన్ అంటే ఇలాగే ఉండాలి, లేదంటే అలా అయిపోద్ది ఇలా అయిపోద్ది అని ఒక ఇల్యూషన్లో డ్రామాలో ఉన్నారు. అదే డ్రామాటిక్ అనేది వాళ్ళ టాక్సిసిటీ నుంచి వాళ్ళు ఇంకా హీల్ అవ్వలేదు, అదే రిపీట్ చేస్తున్నారు, అదే మైండ్ సెట్తో ఉన్నారు. ఓకేనా? అండ్ ఇన్ 4 months అయితే కమ్యూనికేషన్ ఎప్పటికెలా రావచ్చు అంటే ఇన్ 4 months అండి. ఓకేనా? మూన్ కార్డ్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే your commitment is being tested. మీరు ఎంత కమిటెడ్గా ఉంటారు, ఓకేనా? ఒక లవ్, ఒక పని విషయంలో మీరు ఎంత కమిటెడ్గా ఉంటారు అనేది యూనివర్స్ చూస్తున్నారండి. అండ్ అలాగే మీరు ఇప్పుడు టైం ఇవ్వడం కంటే కూడా టైం తీసుకోవాలి, మీకు మీరు టైం తీసుకోవాలి. ఈ విషయంలో చాలా అంటే పర్సనల్ లైఫ్ విషయంలో చాలా క్లైమాక్స్కి వచ్చేసిందండి. So no need to worry, అస్సలు వరీ అవ్వాల్సిన అవసరం లేదు మీరు పార్ట్నర్షిప్ విషయంలో. ఓకేనా? అండ్ ప్రజెంట్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంజల్ అంటే you are the one. Present మీరు నెంబర్ 1గా ఉన్నారు రిలేషన్షిప్ విషయంలో, పార్ట్నర్షిప్ విషయంలో కంపేర్ చేసుకుంటే అందట్లోనూ కూడా మీరే నెంబర్ 1గా ఉన్నారు. ఓకేనా? అండ్ అలాగే మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పని వల్ల మీరు ఎవరితోని మాట్లాడకూడదు, మీరు నోరు తెరవకూడదు, మీరు అంటే గొర్రె తలూపినట్టుగానే ఊపుతూ ఉండాలి అని చెప్పి ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారనమాట. ఓకేనా? అందుకని అబ్స్టాకిల్స్ కలిగించడానికి చూస్తున్నారు. ప్రజెంట్ ఈ పర్సన్ మిమ్మల్ని హోల్డ్ చేయడానికి ట్రై చేస్తున్నారు, డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను మీరు ముందుకు వెళ్లకుండా చేయడానికి, అండ్ అలాగే మీకు మాట రాకుండా చేయడానికి. అంటే ఏ విధంగా లాక్ చేసేయాలి, నోరు బయటకు తెరవకూడదంటే ఏం చెయ్యాలి అని ప్రజెంట్ ఆలోచిస్తున్నారండి. ఓకేనా? బట్ మీరు డివైన్ చైల్డ్, మీరు డివైన్లీ గైడెడ్ అండ్ ప్రొటెక్టెడ్, మీరు డివైన్ పాత్లో వెళ్తున్నారండి. ఈ పర్సన్ మాత్రం అసలు ఏమీ చేయలేరు, వీళ్ళు అవుట్ ఆఫ్ the box వెళ్ళిపోతారు. ఈ పర్సన్ ఉంటారా, కమిట్మెంట్ ఇస్తారంటే నో, పాత్ అటు, మీరు ఇంకొక డోర్ ఓపెన్ చేసేస్తే మీ దారి అటు, అటు వెళ్ళండి ఇంకా అనేసి మీ ఎనర్జీ అండి ఇది. ఓకేనా? At present. And the gas resonate, I'm protected అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? అండ్ ఇప్పుడు పైల్ 2 రీడింగ్ చూద్దామండి. పైల్ 2 ఎవరైతే చూస్ చేసుకున్నారో ఆ పర్సన్ నేమ్ని 3 సార్లు అనుకోండి. అలాగే ఆ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ కూడా అనుకోండి. ఓకేనా? ఏంజల్ ప్లీజ్ చెప్పండి, యూనివర్స్ ప్లీజ్ చెప్పండి, పైల్ 2 ఎవరైతే చూస్ చేసుకున్నారో ఆ పర్సన్ గురించి మన కలెక్టివ్ ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు ఏం తెలుసుకోవాలి?
పాస్ట్లోనండి మీ విషయంలో ఈ పర్సన్ ఏం చెయ్యాలనుకున్నారు, ఏం చేశారు అనే వాటి గురించి నిజాలు తెలిసిపోయినాయి, వాళ్ళే తెలిసేలా చేశారు. ఓకేనా? అండ్ మీ గురించి అన్ని నిజాలు తెలిసిపోతే, అంటే మీరు ఏదైనా లైఫ్లో జరిగింది ఏదైనా సిచ్యువేషన్ ఉంటే అది అందరి ముందు మీరు చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతున్నా, లేదంటే అది మీకు అంత పాజిటివ్ కాకపోయినా సరే అది అందరికీ తెలిసేలా చెయ్యాలి అని చెప్పి తద్వారా మీ జీవితం తలకిందులు అయిపోద్దని ఒక ఆలోచనతో ఎవరైతే పర్సన్ ఉన్నారో ఈ పర్సన్ నిజాలు అందరికీ చెప్పారంట. అప్పుడు వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసింది వీళ్ళే అని చెప్పి గతంలో అందరి గురించి నిజాలు చెప్పారండి ఈ పర్సన్. మీ లైఫ్లో ఉన్న వాళ్ళ గురించి, మీ వాళ్ళ గురించి, మీ గురించి అందరికీ నిజాలు చెప్పారు గతంలో. ఓకేనా? అండ్ ప్రస్తుతం మీ లైఫ్లో లవ్ అనేది ఫిక్స్, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఓకేనా? ఇది ఆల్రెడీ డెస్టిన్డ్ అండి, 6 లవ్ ఫిక్స్. ఓకేనా? అందుకని థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని క్రియేట్ చేసి మీ లైఫ్లో వచ్చే బ్లెస్సింగ్స్ని ఆపేయాలి అని చూస్తున్నారు. ఏదో ఒకటి క్రియేట్ చేయాలి మొత్తానికి, మీ లైఫ్లో లవ్ నువ్వు పార్ట్నర్ రాకుండా చేసేయాలి అని చెప్పి ఎవరైతే ఆలోచిస్తున్నారో ప్రజెంట్ వాళ్ళకైతే దారి లేదండి, క్లియర్గా దారి లేదు. అండ్ ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అంటే మిమ్మల్ని మీ విషయంలో, ఓకేనా, మనీ ఇచ్చి ఈ పర్సన్ అండి, మీరు ఎవరైతే పర్సన్ చూస్ చేసుకున్నారో ఆ పర్సన్ మనీ ఇచ్చి ఒకటి క్రియేట్ చేయాలని అనుకుంటారు, బట్ క్రియేట్ చేయలేరు. అండ్ మనీ ఇచ్చి ఎలాగైనా సరే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేయాలని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా చేయలేరండి. ఓకేనా? ఈ పర్సన్ గురించి, ఈ పర్సన్ విషయంలో మీరు ఎంతైతే గతం వదిలేస్తారో, గతం తాలూకు మనుషుల్ని, పరిస్థితుల్ని, పనుల్ని అన్నిటిని వదిలేస్తారో మీరు ప్రజెంట్ని అంత ఎంజాయ్ చేయగలుగుతారు. ఓకేనా? అండ్ ఎవరైనా సరే మీకు గతాన్ని గుర్తు చేయడానికి ట్రై చేసినా అవాయిడ్ చేసేయండి, పట్టించుకోవద్దు. ఓకేనా? Because మీకు దానికంటే ముఖ్యమైన పని ప్రజెంట్లో ఉంది. ప్రజెంట్లో మీరు ఏం చేయాలి, ఎంతవరకు మీరు ప్రజెంట్లో పెట్టగలరు అనేది అంత సమయం, అంత మైండ్, సోల్ అంతా కూడా మీరు ప్రజెంట్లోనే ఉంచుకోండి. ఓకేనా? Make the effort. Great love అనేది మీరు ఏదైతే స్టెప్స్ తీసుకోవాలి అని డివైన్ మిమ్మల్ని ఫోర్స్ చేస్తున్నారో ఖచ్చితంగా మీరు ఆ స్టెప్స్ తీసుకోవాలి. Then ఆ యొక్క ఎఫెక్ట్ అనేది మీకు రిజల్ట్లో చూపిస్తుంది. ఓకేనా? అండ్ మీరు ఒక స్టార్ అండి.
మీరు ఇప్పుడు ఒక రైట్ పర్సన్ని, రైట్ లవ్ని మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేసే టైం ఇది, ఓకేనా? You are already shine. మీ గురించి ఒక రకంగా చెప్పాలంటే చాలా నేర్చుకున్నారు, చాలా అంటే చాలా తెలుసుకున్నారు, ఒక వెలుగు వెలుగుతున్నారు. You know everything. ఇంతకుముందు తెలియదు మీకు, బట్ ఇప్పుడు మీకు అన్నీ తెలుసు. ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా టేక్ కేర్ చేయాలి, మొత్తం మీకు తెలుసు, ఓకేనా? మీకు ఒక త్వరలోనే ఒక న్యూ లవ్ మీ లైఫ్లోకి రాబోతుందంట. So get ready for that. మీ యొక్క యూనివర్స్, మీ యొక్క డివైన్ టీమ్ మీ లైఫ్లోకి రైట్ పర్సన్ని రైట్ టైంలో మీ దగ్గరికి పంపిస్తాను. అస్సలు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. Everything is learning. మీరు నేర్చుకున్నారండి, ఓకేనా? పాస్ట్ అంతా కూడా మిమ్మల్ని ఇంకా స్ట్రాంగ్ చేయడానికి మీ షెడ్యూల్లో మీరు నేర్చుకోవాల్సిన పాఠాలలో కొన్ని కొన్ని లెసన్స్, కొన్ని లెక్చరర్స్ మీరు నేర్చుకున్నారంతే, ఓకేనా? అండ్ మూన్ కార్డ్ ఏం చెప్తున్నారంటే మీరు మీ వాళ్ళు సేఫ్, అందులో ఎలాంటి డౌటు లేదు. అసలు ఎవ్వరు మిమ్మల్ని కానీ మీ వాళ్ళని కానీ ఏమీ చేయలేరండి. హీల్ అవ్వండి. మీకు న్యూ హ్యాబిట్ అలవాటు చేసుకుంటారా, లేదా కొత్త కొత్త ఏదైనా ట్రై చేస్తారా, మీరు మాత్రం హీల్ అవ్వాలి. మీకంటూ టైంని కేటాయించుకోవాల్సిందే, అందులో ఎలాంటి డౌట్ లేదు. విన్నింగ్ తర్వాత విన్నింగ్ కన్ఫామ్ అండి, డబల్ విన్నింగ్ చూస్తారు మీరు, ఓకేనా? అండ్ మీ యొక్క ప్రజెంట్ రీడింగ్లో ఎనర్జీ ఎలా ఉందంటే కమ్యూనికేట్. మీకేం కావాలి అడగండి, మీకేం కావాలో చెప్పండి. మీరు డివైన్తో మాట్లాడండి, మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడండి, టైంని స్పెండ్ చేయండి, ఓకేనా? Yes, communicate. Phone, mobile, network, మీరు ఏదైనా చేస్తున్న వర్క్కి సంబంధించి మాట్లాడండి. ఎంత మాట్లాడగలిగితే అంత మాట్లాడండి. మీరు ఎంత మాట్లాడతారో మీరు అంతా హీల్ అవుతారు, ఓకేనా? అస్సలు సైలెంట్గా ఉండాల్సిన అవసరమే లేదండి, ఓకేనా? ఇప్పుడు మీరు మీ యొక్క పవర్ ఏంటి, మీ యొక్క మాటకున్న పవర్ ఏంటి అనేది మీరు తెలుసుకోగలుగుతున్నారు. మీరు ఇప్పుడు క్లియర్గా అర్థం చేసుకోగలుగుతున్నారు, ఓకేనా? You are divinely guided, you are divinely protected అండి. గతంలోని ఇప్పుడు మీరు ఎప్పుడూ ప్రొటెక్టెడే, అందులో అసలు ఎలాంటి డౌటు లేదు, ఓకేనా? విత్ ఇన్ 1 ఇయర్ ఎప్పటికెల్లా మీ లైఫ్లోకి న్యూ లవ్ అనేది వస్తుంది అని అంటే, లవ్ లైఫ్లో ఒక బిగ్ చేంజెస్ ఎప్పటి నుంచి వస్తాయంటే విత్ ఇన్ 1 ఇయర్, ఓకేనా? పైల్ 2 చూస్ చేసుకున్న వాళ్ళు I'm lovable అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను పైల్ రీడింగ్స్ చేస్తానండి, ఓకేనా? Thank you for watching.